సిపిఐ మావోయిస్టు పార్టీ శాంత పేరున కర్రెగుట్ట రక్షణ కోసం బాంబులు పెట్టామని ప్రకటన చేయడాన్ని ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ తీవ్రంగా ఖండించారు అమాయక ఆదివాసీలను వాళ్ళ అవసరాల కోసం అడవులకు పోతే ఇన్ఫార్మర్ పేరుతో బాంబులు అమర్చి హతమారుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆదివాసుల అడవి ప్రాంతంలో ఆవులు మేకలను మేపేందుకు వెళ్తారని వారి సంరక్షణకు ఉండేవారు బాంబులు అమర్చి వారిని హతమార్చడం సబము కాదని ఆదివాసులు ఎవరు బెదిరింపులకు భయపడవద్దని ప్రజలకు పోలీసులు ఎల్లవేల రక్షణగా ఉంటారని భరోసా ఇచ్చారు అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవాలని ఎస్పీ పిలుపునిచ్చారు సిపిఐ మావోయిస్ట్ పార్టీ వాళ్ళు ఎయిత్ రోజు శాంత అనే పేరు మీద కరిగుట్టల పైన ఎవరు కూడా రావద్దు అక్కడ వాళ్ళ రక్షణ కోసం అంత బాంబులు పెట్టినట్టు ప్రకటన విడుదల చేశారు దిస్ ఈజ్ వెరీ ఇల్లీగల్ అండ్ స్ట్రిక్ట్ యాక్షన్ టేకన్ అగెన్స్టమ్ అండ్ ఆదివాసీస్ ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ఫారెస్ట్ పైన డిపెండ్ అయి ఉన్నారు వాళ్ళ లైవ్లిహుడ్కి చాలా ఇబ్బందులు అవుతాయి వాళ్ళు ఎప్పుడైనా అక్కడ అడవిలో తిరగాలి అండ్ వాళ్ళ వాళ్ళది క్యాటల్ ఉంటుంది అవన్నీ తీసుకొని వాళ్ళు వెళ్ళడం అది వెరీ న్యాచురల్ ఫార్ సో ఇలాంటి లైవ్లీవుడ్ని త్ర చేయడము వాళ్ళని రిస్ట్రిక్షన్ చేయడం ఈజ్ వెరీ వెరీ ఇల్లీగల్ డెఫినెట్లీ గోయింగ్ టు దెర్ విల్ బి స్ట్రిక్ట్ యాక్షన్ ఆన్ దెన్ అండ్ ప్రజలు ఎవరు కూడా భయపడొద్దు ములుగు పోలీసులు డెఫినెట్లీ మన ఆమె సెక్యూరిటీ మెజర్స్కి తీసుకుంటున్నాము ఆ ఏరియాలో బీడీ టీమ్స్ ద్వారా దగ్గర చెక్కింగ్ చేయడము కూమింగ్ ఆపరేషన్ చేయడం అంతా చేస్తున్నాము ఎక్కడైనా ఏదైనా అనుమానాస్పందా ఏదైనా కనిపిస్తే వెంటనే పోలీస్కి తెలియజేయండి తెలియజేయండి విఆర్ విత్ యూ ఆదివాసీ క్షేమం కోసం మేము ఎప్పుడు కూడా పని చేస్తున్నాం అండ్ ఎవరెవరికైనా ఇంజురీ అయిందో వాళ్ళందరినీ కూడా పోలీస్ ఇన్ఫార్మర్ అనే పేరు పెట్టి వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారు సో ఇట్స్ వెరీ ఇట్స్ వెరీ బ్యాడ్ యాక్చువల్లీ ఏంటంటే దేవుడి దర్శనానికి వెళ్ళిన సునీత అనే తనకి కాలు కూడా ఇంజూర్ అయింది తర్వాత ఇల్లందు లేసి చనిపోయారు అండ్ చాలామంది వాళ్ళు క్యాటల్ తీసుకుని వెళ్తుంటే అక్కడ కూడా వాళ్ళు కాలు ఇంజూర్ అయింది సో వాళ్ళందరినీ పోలీస్ ఇన్ఫార్మర్ అని చెప్పడం ఇట్స్ రియలీ బ్లేమింగ్ దర్ ఫ్యామిలీ వాళ్ళ పాప దే ఆర్ యాక్చువలీ ఇన్నోసెంట్ ట్రైబల్స్ సో ఆల్ యాక్షన్ విల్ బి ఆల్ స్ట్రిక్ట్ యాక్షన్ విల్ బి టేక్ అని చేస్తాం మావోయిస్ట్ పార్టీ అండ్ వి అపీల్ టు ఆల్ దిస్ సీనియర్ క్యాడర్ మెంబర్స్ అండ్ ఆల్ ద యూజీ క్యాడర్స్ సరెండర్ అవ్వండి అండ్ దెన్ బీ పార్ట్ ఆఫ్ దిస్ రీహాబిటేషన్ పాలసీ తెలంగాణ ప్రభుత్వం ఏముంటుందో అది సద్వినియోగం చేసుకొని మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో జాయిన్ అవ్వాలని అప్పీల్ చేస్తున్నాను